బాగుందా? బాగుందా? వెనకాల చీర కట్టుకుంటే తెలుగింటి ఆడపడుచు. వాళ్ళ హాస్పిటల్ సార్ చూస్తాడంటే నేను ఆ వీడియోలో. ఈ చీర చాలా సార్లు కట్టుకుని ఉంటా. ఈ చీర అంటే ఇష్టం నాకు. అంటే ఇంకా వాళ్ళకు రిపోర్ట్ చూపించే ఇంకా మళ్ళా పంచాయతీ తెగిపోతుంది. నువ్వు ఈరోజు ఇంటిగా ఉన్నావు, మళ్ళీ నేనంటే ఆడపోతా. జ్వరం వచ్చినంతగా నేను కోవా బచ్చం కదా. పొద్దున్న నుంచి ఏం తినలే. చిన్న ఒక రెండు బ్రెడ్లు తిన్నాను. మధ్యాహ్నము ఎల్లిపాయ కారం అంత అన్నం తిన్నాను. ఎప్పుడు ఇదే బాగానే ఉంది. చపాతీ తెచ్చుకున్నాను. చేసుకున్నంత ఓపిక లేదు. ఎట్టుందో ఇది చేసి చూపిస్తా, టేస్ట్ చేస్తా. వెళ్ళేటప్పుడు చీరతో పోయి వచ్చినాక నైట్ వేసుకున్నానని చూస్తున్నారా? నైటీ మా ప్రాణం. నైటీలో ఏంది ఎల్లిపాయలు వేసినారు, ఉల్లిగడ్డలు వేసినారు ఎందుకు?
పరోటా అన్నాక ఉల్లిగడ్డ ఉంటుంది ఖచ్చితంగా.
చీ,
బిర్యానీలో ఉల్లిగడ్డలు వేసుకొని తింటావే, అప్పుడు సీ కాదు.
బిర్యానీ ఉల్లిగడ్డ ఓకే. ఇదేంది ఉల్లిగడ్డలు వేసినారు గలీజ్గా?
ఇదెందుకు సీ? ఇది కూడా అంతే. మళ్ళీ దీంట్లో నాన్ వెజ్ చేసుకొని ఉల్లిగడ్డలు వేసుకుంటావే, అప్పుడు లేదు సీ.
ఏమబ్బా అంటే చికెను చపాతి అది
చికెన్ సీ కాదు, ఉల్లిగడ్డలు సీనా?
చికెన్ ఉంటే చికెన్ ఉల్లిగడ్డలు నంచుకొని బాగుంటాయి. ఇదేంటి పప్ప కర్రీనా? చికెన్ అంటే బాగుంటుందా? చికెన్ తినాకమన్నారు. సాంబారా?
ఆలుగడ్డ ఉంటుంది, బఠానాలు ఆలు కర్రీ ఉంటుంది.
చూద్దాం ఎట్టుందో. ఉల్లిగడ్డ తింటారా నిజంగా దీంట్లో? బాగానే ఉందిలే, ఇది ఇంకా బాగుంది. హాయ్.
బండి బండి వాళ్ళ అల్లుడు తీసుకుపోయాడు.
మళ్ళీ నేనైతే డ్రెస్ వేసుకున్నాను. పొద్దున పోయినది స్కానింగ్ సెంటర్. అది ఏంటి అశ్విని నేను మీకు చూపిస్తాలే, పక్కన ఫోటో వేస్తా. Sir Ashwini sir scanning centre అనమాట. అందరు అక్కడే చేయించుకుంటారు. అందరంటే ఉంటాయి, ఆయన కొంచెం మంచిగా చేస్తాడు. ఇప్పుడు వెళ్ళేది వేరే మేడం దగ్గరికి. మేడం పేరు చంద్రకళ మేడం. అక్కడికి పోయినాక చూపిస్తాను. ఇప్పుడు మళ్ళా రెడీ అయినా, డ్రెస్ వేసుకొని రెడీ అయినా. మా వాహనం మీద పోతాం ఇప్పుడు. ఏం రెడీ కాలే, జస్ట్ శారీ కాకుండా జస్ట్ డ్రెస్ వేసుకున్నా అంతే. పొద్దున్నే డ్రెస్ వేసుకుని ఉంటే బాగుండే. ఏ మ్యాచింగ్ అయినా మేమందరం చూడు, ఏంది భలే మ్యాచింగ్ అయినామే. మా ఆయన షర్టు నా షర్టు మ్యాచింగ్ అయింది. అనుకోకుండా జరుగుతాయి తెలుసా మాకు. ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో వేడి బియ్యం పోసేటప్పుడు, తొలి ఓడి బియ్యం అప్పుడు మా ఆయనకి నాకు బట్టలు అనుకోకుండా మ్యాచింగ్ అయినాయి. అది దేవుడు మా ఇద్దరిని మ్యాచింగ్ చేసినాడు కాబట్టి బట్టలు కూడా ఆటోమేటిక్గా మ్యాచింగ్ చేసినాడు. అప్పుడప్పుడు అనుకోకుండా ఒకే కలర్ వేసుకుంటాం. అనుకొని వేసుకున్నారేమో, మాట్లాడేసుకున్నారేమో అనుకుంటారు, కానీ అట్ట కాదు.
ఇప్పుడైతే మేడం దగ్గరికి పోయి ఆ రిపోర్ట్ చూపించి రావాలా. రిపోర్ట్ ఏమొచ్చిందో మీకు ఇంటికి వచ్చినాక చూపిస్తా. నేనైతే భయం భయంగా పోయినా నేను హాస్పిటల్కి, బాధపడుకుంటా భయపడి భయపడి ఆడ అయితే చాలా భయం వేసింది హాస్పిటల్లో. ఏం చేద్దాం, ఆడవాళ్ళంటే అన్ని కష్టాలు అన్ని బాధలు ఆడవాళ్ళకే. ఇప్పుడైతే ఇంకా అక్కడ వెళ్ళినాక వీడియో తీస్తా. ఉండు వస్తానా. బాగుందే, కొంచెం తీసుకో.